చెప్పాడు. ఇట్లాగా వెళ్తూ వెళ్తూ పూర్ణి మహాన్ అంటే నేను చెప్పేది ఏమంటే, ఒక సైడ్ మాస్టర్ గారి ఫోటో చూపిస్తే ఇక్కడ మాలిక్ బాబా ఏమని చెప్పారు, ఏ అంకమ్మ దేకో బాబా హై అంటే ఆయనే చెప్పాడు నాకు, నువ్వు పోయిన జన్మ జన్మలలో నీతో నాకు సంబంధం ఉంది కనుక నువ్వు నీతో కాంటాక్ట్ ఉంది నాకు అని చెప్తూ వచ్చాడు. నాకు అప్పుడు పిల్లోడికి ఏం అర్థమయ్యేది కాదు. కనుక అటు తర్వాత ఏమైందంటే ఒకసారి ఇట్లాగే తిరుగుతూ తిరుగుతూ నేను హుబ్లీకి వెళ్ళాను. ఏమనిపిస్తుందంటే ఆయన ఒకసారి ఆయన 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 అంత ధాన్య సంపద అంతా ఒకడు వేసుకొని పోతుంటాడు. ఒకసారి రాత్రి దొంగతనంగా ఒక ఎద్దుల బండిలో తీసుకొని పోతాడు. ఒక 10 సంచులు తీసుకుపోతే ఆ గేట్లో ఉన్నవాడు వచ్చి స్వామి, అప్పుడు మేల్కొని ఉంటాడు, స్వామి మేల్కొని ఉంటాడు. ఆయన ఏమంటాడంటే, స్వామి వాడు ఇట్లా దొంగతనంగా ధాన్యం తీసుకుపోతున్నాడు అంటే స్వామి అట్లనా అంటాడు. పొద్దున్న లోపల చూస్తే ఒక కనుక అంతటి గొప్ప అంతటి మహాత్ముడు ఆయన. ఆ రూపాన్ని కూడా బాబా స్వరూపకంగా నమస్కారం చేసుకొని నేను భోజనానికి మా ఫ్రెండ్స్ అంతా ముందుకు పోతుంటే వెళ్తుంటే ఎటు చూసినా మాస్టర్ గారు ఇప్పుడు మన తపోవనంలో ఉన్న ఫోటో తలలాగా వచ్చి కలుస్తున్నాడు. ఇటు చూస్తే ఇటు కలుస్తున్నాడు, ఇటు కళ్ళు చూస్తే ఇటు కలుస్తున్నాడు. ఒక విధమైన తన్మయంలో ఉన్నాడు. మా వాళ్ళకి నాకు ఒక పర్లాంగ్ దూరంలో ఉన్నాడు. ఆ రోజు ఎంత తన్మయంలో ఉన్నాడంటే నాకు నేనే మర్చిపోయే విధంగా ఉంది. అప్పుడు మాస్టర్ లెటర్ రాసిన హుబ్లీ నుంచే రాస్తే అప్పుడు మాస్టర్ గారు అన్నాడు, షిర్డీ సాయినాథ్ దగ్గరికి సిద్ధారూఢ స్వామి యొక్క శిష్యుడు వస్తే ఈయన చాలా గొప్ప ఒక ఒక చోటు నుంచి ఒక దీని నుంచి వచ్చాడు. రైట్ పాత్, నువ్వు పోయిన ప్లేస్ మంచిది, ఆ మహాత్ముడు చెప్పిన లిటరేచర్ అంతా కర్ణాటకలో అంతా తీసుకురా అని చెప్పాడు. ఇట్లాగే సడన్ గా రాత్రి 12 వీడు ఈబీకి సంబంధించిన వాడు అని లోపల నుంచి మనిషిని పిలిచి బయటికి లేశాడు. అంటే ఈబీ అంటే అప్పుడు నాకేం తెలిసేది కాదు. తర్వాత ఈకే గారి లిటరేచరు, తర్వాత మాస్టర్ అప్పుడప్పుడు ఈబీ రాశాడు. తర్వాత ఆయన ఇచ్చిన లెటర్స్, ఆయన ఇచ్చిన బుక్స్లలో ఆ యొక్క చరిత్రను చదివింది. మాస్టర్ గారిని ఏమడిగామంటే ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం కూడా మాకు వేస్ట్ చేయకుండా ఎప్పుడు నీ సాధనలో ఉంది స్వామి అని కొడితే అలాగే అని ఆయన ఆశీర్వాదం. ఈ మహాత్ములే రొటేషన్ అవుతుంటారు బయట. ఇంకా ఈ యొక్క లౌకికమైనవి కూడా మాకు కూడా పర్లేదు, బాగానే పర్లేదు, సాటిస్ఫైడ్ అనుకోండి. ఈగోలెస్గా ఉండాలి అంటే అహంకార రహితంగా ఉండాలి. సాధన సహజ సిద్ధం కావాలి. అంటే సహజ సిద్ధం అంటే ఎట్లా అంటే, ఇప్పుడు బాగా మీరు బాగా గమనించినారంటే మెడిసిన్ దగ్గరనో టిడి కృష్ణమూర్తి దగ్గరనో మాస్టర్ మనం వాళ్ళకి చెప్పినామంటే మనల్ని చెప్పడం మానేస్తారు. కనుక మనం అట్లాంటి అప్పటికే అంటే నేను 75లో వీళ్ళు సాధన చేసుకునే టయానికి మంచి స్థితిలో ఉన్న వాళ్ళు వాళ్ళంతా కనుక వాళ్ళకు కూడా ఉన్నాడు ఆయన కాశీరాము. ఇక్కడ వాళ్ళు ఎంతో భక్తితో ఈ ఊర్లో పుట్టి పెరిగి ఇక్కడ ఉన్నా కూడా నాకు ఏమాత్రం నా సంకల్పరహితంగానే ఇక్కడ ఇంత సమ్మేళనం చేపిస్తున్నాడు సాయినాథుడు. ఇక్కడ ఒక చిదంబర స్వామిని ఒక వెనకచర్లలో ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయన యొక్క దత్తస్వామి ఆయన మాణిక్య ప్రభు వస్తాడు ఆయన దగ్గరికి. అప్పట్లో షీల్డింగ్ ఇక్కడ చేసి ఇక్కడ ఈ తాతని మహాత్ముల్ని ఇట్లా ఎక్కడ పోతే అక్కడ మహాత్ముల్ని, ఎక్కడ పోతే అక్కడ మహాత్ముల్ని చూపిస్తూ వచ్చాడు. అంటే నేను శివనేశ్వర స్వామి గారిని ఒకటి అడిగా, ఒకటి చెప్పు పండరనాథుడు నాకే సాక్షాత్కారమైంది, నేనే చాలా గొప్ప భక్తున్నాను అంటాడు. నాకన్నా గొప్పవాడు ఉన్నారంటే పక్కన ఆయన సమాధి చేయి అని చెప్తాడు అనమాట. అంటే ఆయన షెడ్యూల్ క్యాస్ట్ వాడు, ఓకే చాలా, కానీ ఆయన మనసులో ఒక కోరిక ఉంటుందట. ఏమి, నేను చనిపోయిన తర్వాత నా యొక్క ఎముకల్ని పండరనాథుని యొక్క అంటాడు. అంటే అక్కడున్న ఎముకలంతా చెవి దగ్గర పెట్టుకొని చూడు, ఏవేవి పాండురంగా ఉంటాయో అవన్నీ తీసి పెట్టమంటే అది కలయబరం లాగా తయారవుతుంది. ఇప్పుడు అక్కడ ఉంది చోకమ్మలా ఉంది, నామదేవ్ పక్కనే ఉంటుంది. కనుక మనం చేసే సాధనలో ఏమాత్రం ఈగో లేకుండా, ఈగోలెస్గా అంతా పరమాత్మ స్వరూపమే అని మనం సాధన చేస్తూ పోతే ఈ జన్మలోనే మంచిది. నాకు మాస్టర్ గారు వాళ్ళిద్దరి మీద అపారమైన నాకు కృప ప్రసాదించు స్వామి, ఈ జన్మలోనే మంచి స్థాయికి తీసుకెళ్ళు అంటే మనం ఈ జన్మలోనే చేస్తూ పోయినామంటే మంచి చావు, మంచి మంచి స్థితిలో ఆయనలో మెర్జ్ అయిపోతాము. కొద్దిపాటి సాధన చేస్తుంటేనే మనకు తెలిసిపోతుంది మన యొక్క ఎట్లా ఉంది, మన పరిస్థితి ఎట్లా ఉంటుంది, మన యొక్క సాధనా స్థితి ఎట్లా ఉంటుంది. నిరంతరం.
సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం. సరళమైన మాటల్లో మీకు కూడా అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నించేందుకు మాస్టర్ గారిని ప్రార్థిస్తున్నాను. అసలు తత్వచింతన అంటే ఒకే ఒక పదం, అది తత్వం. ఆ తత్వాన్ని తత్వం రెండు పదాలు కింద ఉంటాయి. అవి మనం మామూలుగా సాధారణంగా అర్థం చేసుకుంటే తత్వం అనే పదాన్ని ఏ రీతిలో వాడతామంటే, అరే వాడి తత్వం ఇంతేరా, వీడి తత్వం ఇంతేరా అని వాడతాం. అంటే వాడి ప్రవర్తన ఇది, వీడి ప్రవర్తన ఇది అనే అర్థంలో వాడతాం. అలాగే సాయినాథుడి తత్వం, మాస్టర్ గారి తత్వం అంటే వాళ్ళ యొక్క బోధన రీతి, వాళ్ళ యొక్క ఇది ఇలా ఉంటుంది చెప్పి ఆ విధంగా వాడతాం. కానీ శాస్త్రంలో ఏం చెప్పబడింది అంటే తత్వాన్ని తత్వం అని చెప్పబడింది. తత్వం అంటే తత్ అంటే చాలా సింపుల్గా చెప్పాలంటే అది అంట.
అది అది అంటే సర్వజ్ఞత్వం కూడిన పరబ్రహ్మ స్వరూపం, ఈశ్వర రూపం, సర్వజ్ఞత్వం అన్నీ ఉన్న నిత్యమైన సత్వస్తువు. అంటే ప్రళయానికి ముందుగా, సృష్టికి ముందు, సృష్టి తర్వాత అన్నిటికంటే అన్నిటిలోనూ అన్ని కాలాల్లోనూ నిలిచి ఉండే వస్తువు ఒకటే, అదే పరబ్రహ్మం. అది తత్ అని చెప్పబడింది. తర్వాత త్వం, త్వం అంటే జీవుడు, అంటే భగవంతుడి నుంచి పుట్టిన మన అందరి రూపాల్లోనూ, అది జడం కానీ జీవం కానీ ఏదైనా సరే అన్నిటి రూపాల్లోనూ ఈ సృష్టి మొత్తం రూపంలో ఏదైతే ఉందో అది త్వం అనే పదానికి అర్థంగా చెప్పబడింది. ఈ రెండింటి కలయికే తత్వం. ఆ తత్వం అనే పదాన్ని నుంచి ఆ చింతన చేయమంటారు. ఆ చింతన ఎందుకు చేయాలంటే, తత్వచింతన ఎందుకు చేయాలంటే చాలా అర్థం ఉంది. ఈ తత్వం చేయడానికి అన్నిటికంటే ముఖ్యమైన సాధన చెప్పబడ్డాయి శ్రవణ మనన నిధిధ్యాసనాలని. వాటన్నిటికంటే కూడా ఈ తత్వమసి అనేది ఒకటి ఉంది. తత్వమసి అంటే ఈ రెండింటి యొక్క కలయిక. తత్వం అంటే జీవుడే బ్రహ్మము, భగవంతుడే జీవుడిగా పుట్టాడు. జీవుడిగా పుట్టిన మళ్ళీ ఈ జీవుడు మళ్ళీ భగవంతుడి కలయిక కలవాలి. ఆ కలవడం కోసమే మనం అనేక రకాలుగా భూమి మీద రావడం, అనేక కర్మలు చేసుకోవడం, అనేక సంస్కారాలను ఆపాదించుకోవడం, మళ్ళీ ఆ సంస్కారాలను మనం వదిలించుకోవడం, మళ్ళీ చివరికి ఎట్లా వచ్చామో అట్లాగే మళ్ళీ భగవంతుడు కలిసిపోవాలి. ఆ రెండింటి యొక్క కలయికే తత్వమసి. ఆ తత్వమసిని శోధించడమే తత్వచింతనలో చేయడంలో భాగంగా అత్యద్భుతమైన సాధనగా చెప్పబడింది తత్వమసి. ఆ తత్వమసిని శోధించాలి, సాధన చేయాలి, చింతన చేయాలి. చింతన అంటే మన అందరికీ తెలిసిందే, ఆలోచన. ఆలోచనని బాగా తర్కించి ఇదేంటి, అదేంటి, అదేంటి, ఇదేంటి, దీని గురించి ఎలా వచ్చింది, అది ఎలా వచ్చింది, ఇది ఎలా వచ్చింది అని ఆలోచించడమే యోచన. ఆ యోచన ఇంకా బాగా బలపడి ఇంకా చింతించడం మొదలు పెడితే అది చింతన. దాన్ని ఇంకా మనం ఒక తత్వం గురించి ఆలోచిస్తే అదే తత్వచింతన. ఆ తత్వచింతన లేకపోతే మనం ఈ మార్గంలోకి వచ్చిన తర్వాత ఎలా ఉంటాము, అసలు మన పరిస్థితి ఏంటి అనే దాని గురించి మాస్టర్ గారు తత్వచింతన అనే ఒక అధ్యాయం ఉంది ప్రవచనాల్లో. ఆ అధ్యాయంలో చాలా సింపుల్గా చెప్తారు. తత్వచింతన మనకు ఎందుకు కావాలి? ఈ మార్గంలోకి వచ్చాం, రావడానికి వచ్చాం, జన్మకు వచ్చాం. జన్మకు వచ్చిన తర్వాత మనం అందరూ ఆలోచించుకోం. ఏది మామూలుగా అందరూ ఒకటే, నేను కూడా ఒకటే. నేను కూడా ఇక్కడ ఈ మార్గంలోకి రాకముందు చదువు, ఉద్యోగం, పెళ్లి కావాలి, పిల్లలు పుట్టాలి, మళ్ళీ ఆ తర్వాత ఈ తర్వాత దాన్ని ఇంకా ఆలోచించాలి. ప్రస్తుతం కాలేజీలో ఉన్నాం. మనందరం అంతే, మనందరి ధ్యాస అంతా కూడా దాని మీద ఉంటుంది. ఇంకా వేరే దాని గురించి మనం ఆలోచించాం. ఎప్పుడైతే ఈ మార్గంలోకి వచ్చామో అప్పుడు మనకు అర్థమవుతుంది అసలు జన్మకి ఎందుకు వచ్చాం, ఈ వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి, బాబా చెప్పినట్టుగా పెడతలేరడానికి వచ్చామా, లేకపోతే మాస్టర్ గారిని సద్గురుని ఆశ్రయించాం కాబట్టి ఆయన ద్వారా ఎంత సద్వినియోగపరుచుకుని ఈ జన్మలోనే ఆనందిస్తానని చెప్పినట్టు సాధ్యమైనంత ఉన్నతం పొంది ఎంత త్వరగా ఈ జన్మ నుంచి మొగేసి చెక్కేయాలి, జంపు జిల్లా మనం ఇక్కడ తెలియాలి, ఈ జన్మకు మళ్ళీ రాకూడదు అని ఎప్పుడైతే మనం ఆలోచన మొదలు పెడతామో అప్పుడు మన తత్వచింతన మొదలవుతుంది. అలా కాకుండా మనం వచ్చాము, ఇలాగే ఉన్నాము, ఉద్యోగం చేసుకున్న పిల్లలని ఇలాగే ఆలోచించామంటే ఇంక ఈ జన్మలు మనకి ఓ జన్మ ఓ జన్మ ఓ జన్మ ఓ జన్మ జన్మ సైకిల్లో పడి ఇంక ఈ జన్మలు జన్మలే, ఇంక మళ్ళీ మనకి జన్మకు అంతం ఉండదు. కాబట్టి తత్వచింతన లేకపోతే మనం ఈ సైకిల్ నుంచి బయటపడలేము.
ఆయన మాస్టర్ గారు కొండ బద్దలు కూడా చెప్పేశారు ఈ అధ్యాయంలో. దానికి మాస్టర్ గారు చాలా ఉదాహరణ చెప్పారు. దానికి ఏం చెప్పారు, విద్యా ప్రకాశానంద గిరి నిత్యానంద స్వామి వారిద్దరి మధ్య జరిగిన సంభాషణే వార్తాలాపం చెప్పి రెండు బుక్కుల కింద వచ్చింది. అందులో విద్యాప్రకాశ గిరి గారిని ఆయన ఒక మహాత్ముడు, జీవన్ముక్తుడు. ఆయన ఒక మలనాటి భక్తుడు అడుగుతాడు, మరి అన్నిటికంటే కలియుగంలో అత్యంత అద్భుతమైన సాధనం స్మరణ అంటారు కదా, మరి స్మరణ కంటే ఇంకా మించిందే ఉంది, హరే రామ హరే కృష్ణ అంటే సరిపోతుంది కదా అని చెప్పి అడిగారు. అంటే ఆయన అన్నాడు, లేదు లేదు, హరే రామ హరే కృష్ణ అంటే ఒక్కటే సరిపోదు, దాంతో పాటు తత్వచింతన ఉండి తీరాల్సిందే. ఆయన కొండ బదులు ఆయన కూడా అలాగే చెప్పారు, తత్వచింతన లేనిదే భక్తి సఫలం కాదు. భక్తికి నామస్మరణ ఇవన్నిటికీ ఆ భక్తితో పాటు తత్వచింతన లేకపోతే నీకు ధర్మం మీద అవగాహన రాదు, ధర్మం మీద అవగాహన లేకపోతే నీకు పరమాత్మ సాధ్యం కాదు అని చెప్పేశారు. అదొక తత్వచింతన గురించి ముఖ్యమైన పాయింట్. ఆ తత్వచింతన ఎందుకు కావాలి మనకి అనేది. అలాగే మాస్టర్ గారు ఈ అధ్యాయంలో మొట్టమొదటి ఒక ఉదాహరణ చెప్పారు. ఒక భక్తుడు ప్రసాదం పంచుతుంటే బాబా అంటారు, అరే ప్రసాదం తీసుకున్నావా అంటాడు ఒక భక్తుడిని. ఆయన నేను తీసుకోలేదు వాడంటే నాకు పడదు అంటారు. అప్పుడు బాబా నాలుగు ముక్కలు చెప్తారు, తీసి ఇచ్చేవాడెవడు, తీసుకునేవాడెవడు, పుచ్చుకునేది ఏది, అన్యం లేదు, అంతా ఒకటే. ఇచ్చేది ఎవడు, పుచ్చుకునేది ఎవరు, ఇవ్వబడింది ఏది, ఏది లేదు, అన్యం లేదు, అంతా ఒకటే. అంటే ఇచ్చేది వాడు కాదు, అంటే వాడి రూపంలో ఉన్నటువంటి పరబ్రహ్మం. తీసుకునేది ఎవరు, నీ రూపంలో ఉన్న పరబ్రహ్మం. ఇవ్వబడేది ఏది, ఆ ఇవ్వబడే పదార్థంలో ఉన్నది కూడా పరబ్రహ్మమే. ఆ నాలుగు అన్ని ఏది తేడా లేదు, అన్యమే లేదు అసలు. అన్యమే లేనప్పుడు ఇంక నీకు వాడికి గొడవ ఎక్కడ ఉంది అని చెప్పి చెప్తారు. అది మనం కొంచెం బాగా ఆలోచించుకోవాలి, ఎవరికి వాళ్ళు తర్కించుకోవాలి ప్రతి విషయంలోనూ. ఈ తత్వచింతనకి మనకి లౌకికమైనటువంటి మనకి అన్నిటికంటే ముఖ్యంగా ముందు మాస్టర్ గారు ఒక అధ్యాయం రాశారు కృపాదామృతంలో, మనకేం కావాలి అని ఒక అధ్యాయం రాశారు. మనకేం కావాలి అనేది మనం అందరూ ఆలోచించుకుంటే తత్వచింతన దానికదే స్టార్ట్ అవుతుంది. మనకేం కావాలి మనకి చాలా మందికి తెలియదు, ఇప్పటికీ తెలియదు, నాకు కూడా తెలియదు. కానీ ప్రయత్నిస్తాం. ఈ అధ్యాయం చదివిన తర్వాత మనకేం కావాలని ప్రయత్నిస్తాం. మనకేం కావాలి రెండు, ఒకటి లౌకికమైనవి, రెండోది పారమార్థికమైనవి. పరమాత్మ పక్కన పెట్టండి, మనం ముందు లేదో తెలియదు, మహాత్ములు చెప్తున్నారు, మనం మహాత్ములను ఆశ్రయించాం కాబట్టి ముందే అనుకున్నాం. కానీ వాటన్నిటికంటే ముందు మనకు లౌకికమైన కోరికలు తీరాలి. లౌకికం గురించి ఆలోచించకుండా మనం పరమాత్మ గురించి ఆలోచించలేము. ఒక పక్క ఇంట్లో గొడవలు గొడవలు ఉంటాయి, పిల్లలు ఏమో అలా ఉంటారు, అలా ఇలా ఉంటారు, వాళ్ళందరి గురించి ఆలోచించకుండా మనం దేవుడి గురించి ఆలోచించి ఎవడు ఆలోచిస్తాడు? ఎవడు ఆలోచించడు. ముందు లౌకికం కావాలి, లౌకికం తర్వాతే పరమాత్మ. లౌకికం తీరడానికి కూడా మనకి అత్యద్భుతమైన మహాత్ములు ఉన్నారు మనకి, మాస్టర్ గారు, బాబా లాంటి వారు. వాళ్ళు ఏం చెప్పారు, బాబా కూడా అదే చెప్పింది, కోరికలు లేకుండా ఎవరు నా దగ్గరికి రారు, అలా చెప్పొద్దు, రావద్దని కూడా చెప్పొద్దు. వాళ్ళందరూ ముందు కోరికలతోనే వస్తారు. కోరికలు తీరాక స్థాయి చిక్కాక వాళ్ళు నా తత్వం యథార్థంగా అర్థం చేసుకుని సన్మార్గంలోకి లాగుతారు అన్నారు. అలాగే బాబా ఇంకోటి కూడా చెప్పాడు, నా వాడు నేను ఇవ్వదలిచింది వాడు అడిగే వరకు, అంటే బాబా ఇవ్వదలిచింది వాడు అడిగే వరకు నేను వాడు అడిగింది ఇస్తూనే ఉంటాను అన్నాడు ఆయన. నేను ఇవ్వదలిచింది వాడు అడిగే వరకు వాడు అడిగేది నేను ఇస్తూనే ఉంటాను అన్నాడు. అంటే బాబా ఇవ్వదలిచింది ఏంటి? బాబా ఇవ్వదలిచింది లౌకికంలో మనం ఆలోచించే తండ్రి ఉంటాడు, తండ్రికి కొడుకు. తండ్రి ఏమనుకో, తండ్రి ఎప్పుడు బాగా సంతోషిస్తాడంటే అంట, కొడుకు ఎప్పుడు బాగా జీవనోపాధి సంపాదించుకుని తన కాళ్ళ మీద తను నిలబడి నా నుంచి ఎప్పుడు దూరంగా ఉండి వాడిని నలుగురు కూడా ప్రయోజనం అయ్యా నీ కొడుకు అని అంటే కనుక తండ్రికి అంతకంటే సంతోషం ఇంకోటి ఉండదు. మరి మామూలుగా లౌకికంలో ఉండే తండ్రి అంత ఇదిగా ఆలోచిస్తే మరి ప్రపంచ విశ్వానందరికీ తండ్రి అయినటువంటి బాబా ఎంత ఇదిగా ఆలోచించాలి? మాస్టర్ గారు చెప్తారు, బాబా ఎలా ఆలోచిస్తాడంట, నా భక్తుడు నన్ను ఏది కోరిన ఎప్పుడు వస్తాడా అని ఆయన ఎదురు చూస్తుంటాడు. బాబా నా దగ్గర కోరికలతో వచ్చిన వీళ్ళందరూ కూడా ఎప్పుడు వీళ్ళు కోరిక లేని స్థితికి వచ్చి, బాబా నాకు ఏ కోరిక లేదు, ఇంకా నువ్వు ఏదో సంతృప్తిగా ఉన్నాను నువ్వు ఇచ్చిన దాంట్లో, ఇంక నేను ఆలోచించాల్సింది, ఇంక నేను జన్మకి ఎందుకు వచ్చాను, పెడత తినడానికి వచ్చానా లేకపోతే పరమాత్మ గురించి ఆలోచించాను అని ఎప్పుడైతే వాడు ఎదురు చూస్తాడో, కోరిక తీసుకు వస్తాడో అప్పుడు బాబాకు అత్యంత సంతోషం అంట. దాని గురించి మనం ప్రయత్నించాలి. అలాగే ఈ తత్వచింతన ఎందుకు వచ్చిందంటే, సాధారణ జీవితంలో కూడా మనకి చాలా ఇబ్బందులు వస్తుంటాయి. బాబా దగ్గరికి మనం ఏదో కోరికలు వస్తాం, కానీ ఆ కోరికలు తీరేటప్పుడు మన బాబా కానీ మాస్టర్ గారు, మాస్టర్ గారు అంత సమర్థుడు ఇంత సమర్థుడు అంటాం. ఎక్కడైనా ఒక చిన్న ప్రాబ్లం వచ్చి మనకు ఆ కోరిక తీరలేదు అనుకోండి, వెంటనే అప్పుడు మొదలవుతుంది మన అసలైన బాబా మీద కానీ మాస్టర్ గారి మీద విశ్వాసం. అప్పుడు కావాలి మనకి తత్వచింతన. అప్పుడు మనం ఏమైనా ఆలోచించాలి, మాస్టర్ గారి దాంట్లోనే పుస్తకం ఉంది, ఏమంటారు దాని గురించి ఒక మాస్టర్ గారు ఒక అద్భుతమైన సెంటెన్స్ రాశారు. ఆ సెంటెన్స్ నేను సొంతంగా చెప్పడం కంటే ఒక్క నిమిషం చదివి వినిపిస్తాను. బాబా వైపు ఆకర్షింపబడిన భక్తులందరూ, బాబా వైపు ఆకర్షింపబడిన భక్తులందరూ ఒకే విధమైన ఫలితాన్ని పొందరు. బాగా గుర్తుపెట్టుకున్నాం. బాబా వైపు ఆకర్షింప భక్తులు చాలా మంది ఉన్నాం. ఒకడు ఒక విధంగా పొందుతాడు, ఒకడు ఇంకోటి ఇంకో విధంగా పొందుతాడు, ఒకడు ఆధ్యాత్మికంగా పొందుతాడు, ఒకడు లౌకికంగా పొందుతాడు. మనం వాళ్ళ ఆలోచన చూసి వాడు ఇట్లా పొందాడు, వీటిలో పొందాడు, వాడు అనుకునే ఎలా ఉంది, వీడు అనుకునే ఎలా ఉంది, మనం ఏం ఆలోచించకూడదు. ఇది ఈ ఆధ్యాత్మికత అనేది అంతా కూడా అండి సమిష్టి తత్వం పనికిరాదు, పూర్తిగా వ్యక్తిగతం. ఆధ్యాత్మిక అంతా కూడా పూర్తిగా వ్యక్తిగతం. మనందరం మనం ఏం చేస్తున్నాం, పక్కవాడి గురించి మనం ఎప్పుడు పట్టుకోకూడదు. వాడు నన్ను ఇలా అన్నాడు, వీడిని ఇలా అన్నాడు, నేను ఇంతకుముందు బాగా గుడికి వెళ్ళేవాడిని, ఇప్పుడు నేను గుడికి వెళ్ళట్లేదు కాబట్టి వాడు కామెంట్ చేశాడు, మనం అసలు ఆలోచించిన పనే లేదు. మనకి మాస్టర్ గారికి మధ్య సంబంధం ఎవరండి? మనం మాస్టర్ గారు మన ఇద్దరం తెలుసుకున్నాం. నేను ఎలా ఉన్నాను మాస్టర్ గారు తెలుసు, ఆయన ఏం చెప్పాడు నేను అర్థం చేసుకోవాలి, ఆయన చెప్పింది నేను ఆచరిస్తున్నా లేదా, ఆయన చెప్పింది నేను ఎంతవరకు ఉన్నాను, మనకి ఆయన కనెక్షన్ తీగ ఉందా లేదా అని ఆలోచన. పూర్తిగా వ్యక్తిగతం, మనం వేరే ఎవరు చేసిన మాట్లాడుకోకూడదు. అదే ఇక్కడ మనం ఆలోచించాలి, దాన్ని తత్వచింతనలాగా ఆలోచించుకోవాలి. బాబా వైపు ఆకర్షింపబడిన భక్తులందరూ ఒకే విధమైన ఫలితాన్ని పొందరు. ఎందుకంటే దైవ స్వరూపుడైన సద్గురువు సృష్టికి ఆధారమైన న్యాయ సూత్రాన్ని ఏ ఒక్క వ్యక్తి కోసము ఉల్లంఘించరు. అలా ఆలోచించుకుంటే మన కోరికలు బాబా తీర్చకపోయినా, మనం ఏదైనా తీరపోయినా కూడా మనం అలా మన బాబా మీద తిరుగు అని బాబా సరిగ్గా అర్థం చేసుకోవడం లాంటివి ఉండవు. అయితే బాబా ఏం చేస్తారు, మనం ఆయన ఆశ్రయించిన తర్వాత సాయి ఆ జీవికి సాధ్యమైనంతగా ఉన్నత స్థితిని ప్రసాదించి ఉద్ధరిస్తారు.
ఆయన కోరిక మా కోరిక తీర్చకపోవచ్చు, కానీ మనల్ని సాధ్యమైనంత ఇదిగా మనల్ని ఉన్నతంగా చేసి ఉద్ధరిస్తారు. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే ఈ కోరికలు తీరేటప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. మన కోరికలన్నీ కూడా, మన ఈ కష్టాలన్నీ కూడా మనకి కర్మఫలాలని చెప్పి ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి. అందరికీ తెలిసిందే, కానీ తత్వచింతనలో భాగంగా ఎలా అంటే కర్మఫలాన్ని అర్థం చేసుకోవాలి. ఆ కర్మఫలాన్ని మనం సాధ్యం ఈ బాబాను ఆశ్రయించాం కాబట్టి చిన్న చిన్న కర్మఫలాలు ఏదైనా మనం తీర మనకి వచ్చిన అడ్డంకులు ఉన్నాయనుకోండి, మనం బాబాని మాస్టర్ గారిని ఆశ్రయించాం కాబట్టి మనకు తెలియకుండానే కొన్ని కొన్ని మధ్యలోనే పోతుంటాయి. మాస్టర్ గారు రాశారు, మనం బాబాను ఆశ్రయించాం కాబట్టి మనం అనుభవించదగ్గి కాకుండా మిగిలిన చిన్న చిన్న ఏదైనా ఉంటే ఆయన మన దాకా రాకుండానే మనకి తెలియకుండానే తీసేస్తాడంట. ఇంకా ఏదైనా కష్టం, పెద్ద కష్టం, ఇంకా కర్మఫలం అది మనకి మిగిలింది, అది ఖచ్చితంగా వీడు అనుభవించి తీరాలి. అప్పుడు ఏం చేస్తారు, ఆ కర్మఫలాన్ని సాధనంగా చేసుకుని మనలో పరిపాకన పెంచడానికి ప్రయత్నిస్తారంట బాబా. ఆ కర్మఫలాన్ని సాధనంగా చేసుకుని మనల్ని కష్టపెట్టి మన కష్టంలో ఉన్నటువంటి ఆ కష్టంలో బాబాని సరిగ్గా ఆయన యొక్క తత్వాన్ని సరిగ్గా అర్థం చేసుకునే రీతిగా మనల్ని మలిచి ఆ కర్మఫలాన్ని సాధనంగా చేసుకుని మనలో పరిపాకన పెంచుతారు. అంటే మనకు వచ్చిన కష్టం కూడా మనకు ఒక విధంగా సాధనమే. అలా కూడా మనం తత్వచింతన చేయాలి ఏదైనా మనకు ప్రాబ్లం వచ్చినప్పుడు. అలాగే తత్వచింతన చేయడంలో ఇంకొక భాగం ఏంటంటే మనలో తత్వచింతన వల్ల వివేకం వస్తుంది. వివేకం అంటే ఒక సమస్య వచ్చినప్పుడు కానీ ఏదైనా ఒక ఆలోచన వచ్చినప్పుడు కానీ దాన్ని మనం ఏ విధంగా ఎదుర్కోవాలి, వివేకం వస్తుంది. వివేకం వల్ల అవసరమైన దానిపై భక్తి, అవసరమైనది మనకి ఏది కావాలి, మనం ఈ మార్గంలో ఉన్నాం కాబట్టి మనకు అంతిమ లక్ష్యం ఏంటి అది ఆలోచించాలి. దాని మీద వివేకం మీద భక్తి, అవసరమైన వాటి మీద ఏమో భక్తి వస్తుంది, అనవసరమైన వాటి మీద విరక్తి వస్తుంది ఈ తత్వచింతన వల్ల. తత్వచింతన లేకపోతే మనకి ఏ అవసరమో తెలియదు, ఏ అనవసరమో తెలియదు. అలాగే తత్వచింతన లేకుండా ధర్మంపై అవగాహన రాదు. ఇందాక చెప్పుకున్నాం, తత్వచింతన లేకుండా ధర్మంపై అవగాహన రాదు, ధర్మంపై అవగాహన లేకుండా పరమధర్మం సాధ్యం కాదు. తర్వాత ప్రతికూల పరిస్థితుల్లో కూడా ఈ తత్వచింతన వాళ్ళు ఏమన్నంట, ప్రతికూల పరిస్థితులు మనకి రేపు దగ్గర నుంచి ఎవరు వస్తున్నారంటే ప్రతికూల పరిస్థితుల్లో కూడా మనం ఏ విధంగా ఏం చేయాలి, బాబా మార్గంలో ఉన్నప్పుడు మనం మాస్టర్ గారిని బాబాని అర్థం చేసుకుని ఏ విధంగా వాళ్ళ యొక్క బోధ ద్వారా మనం ఏ విధంగా ఈ పరిస్థితిని ఎదుర్కోవాలి, ప్రతికూల పరిస్థితుల్లో కూడా మనం ఏం చేయాలో తెలిపే ఆలోచనలు యోచన వల్ల వస్తాయి.